Hi guys, ఈరోజు టాపిక్ వచ్చేసి ప్రముఖ యూట్యూబర్ పూల చొక్కా నవీన్. సో ఈయన తెలియని ఎవరు ఉండరు. సో ప్రజెంట్ ఆయన అరెస్ట్ అయ్యారు. అది ఎందుకని చెప్పి మనం ఈ వీడియో డిస్కస్ చేసుకుందాం. ఇటీవలే దేశవ్యాప్తంగా వార్తలకు ఎక్కిన పూల చొక్కా నవీన్ ఆయనను హైదరాబాద్ పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. ఎందుకు అరెస్ట్ చేశారంటే దీనికి ప్రధాన కారణం నవీన్ తన యూట్యూబ్ ఛానల్లో వర్జిన్ బాయ్స్ అనే చిన్న సినిమాకి నెగిటివ్ రివ్యూ ఇవ్వడమే. సో ఈ మేజర్ రీజన్తో ఇక ఆ సినిమాకి సంబంధించి నిర్మాత తెలుసు కదా, రాజా దారపునేని పోలీసులకు అయితే ఫిర్యాదు చేయడం జరిగిందంట. దీనికి సంబంధించి పూల చొక్కా నవీన్ గారు 40,000 రూపాయలు ఇవ్వాలని, లేకపోతే నెగిటివ్ రివ్యూ ఇస్తానని చెప్పి బెదిరించారు అని చెప్పి ఇక్కడ ఫిర్యాదు చేయడం అయితే జరిగిందంట. దీనికి సంబంధించి కేసు నమోదు చేసి పోలీసులు నవీన్ని విచారిస్తున్నారు. అసలు ఏం జరిగింది అనే దాని గురించి తదుపరి విచారణ చేశాక నవీన్ అయితే వదిలిపెట్టడం జరిగింది పోలీసులు. ప్రజెంట్ ఈ విషయంపై సోషల్ మీడియాలో ఫుల్ వైరల్గా మారిపోయింది. ప్రజెంట్ నవీన్ గారైతే ఖచ్చితంగా రిలీజ్ చేశారు. జస్ట్ ఒక వెరిఫికేషన్ అని చెప్తుంది కదా, దానికోసం అయితే మాట్లాడడం జరిగింది. ఈ సంఘటనపై సోషల్ మీడియాలో పెద్ద చర్చ నడుస్తుంది. పూల చొక్కా నవీన్ తరహాలో రివ్యూస్ పెట్టడం, నిర్మాతలపై ఆరోపణలు చేయడం తదితర అంశాలు తెగ చర్చకైతే వచ్చేస్తాయి. నెటిజన్లు కూడా ఈ ఘటనపై వివిధ అభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తున్నారు సోషల్ మీడియాలో. అదేవిధంగా ఈ తరహాలో చాలామంది యూట్యూబర్స్ అయితే నెగిటివ్ రివ్యూ ఇచ్చారు. బట్ కానీ పూల చొక్కానే స్పెసిఫిక్గా పట్టించి సో ఈ విధంగా అలా చేయడం అనేది చాలా వరకు అయితే నమ్మశక్యంగా లేదు. మొత్తానికైతే ఇలా చాలామంది అయితే యూట్యూబర్స్ ఉన్నారు, కానీ అంతమందిలో రగాడే ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. సో అలాంటి అందరినీ వదిలిపెట్టి కేవలం పూల చొక్కానే ఎందుకు మేజర్గా చేసి మరి పిలుస్తున్నారంటే అర్థం కావట్లేదు. ఏదేమైనప్పటికీ ఇప్పటివరకు అయితే మనకు అదొక క్లారిటీ అయితే అసలు లేదు. ప్రజెంట్ నవీన్ గారిని అయితే పిలిచి విచారణ చేశారు, వదిలిపెట్టేశారు. సో ఇక్కడ అయితే అరెస్ట్ అనే పదం అయితే లేదు. బట్ కానీ బయట పుకార్లు ఎలా ఉన్నాయంటే నవీన్ని అరెస్ట్ చేశారని చెప్పి అనిపిస్తుంది. బట్ కానీ అరెస్ట్ చేయలేదు, విచారణ చేశారు. సో మొత్తానికి అయితే ఇప్పుడు విచారణ చేయడం జరిగిందంట విచారించిన తర్వాత. సో ఆ తప్పు ఉందా లేదా అని తెలియదు, కానీ మొత్తానికి అయితే ప్రజెంట్ నవీన్ని వదిలి చేయడం జరిగింది. ప్రజెంట్ ఈ రెండు టాపిక్స్లో మీరు ఎవరు సపోర్ట్ చేస్తారు, నిర్మాతగా లేకపోతే నవీన్కా? సో మొత్తానికి కామెంట్ చేయండి.